వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి కరణం ధర్మశ్రీ నామినేషన్ సందర్భంగా జనసముద్రంగా మారిన చోడవరం పట్టణం. జనాదరణ చూసిన తర్వాత 30,000 మెజార్టీతో గెలుపు తథ్యమంటున్న చోడవరం వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి కరణం ధర్మశ్రీ. అనకాపల్లి జిల్లా చోడవరంలో నామినేషన్ వేసేందుకు భారీ ర్యాలీగా బయలుదేరిన ప్రభుత్వ విప్ కరణం ధర్మశ్రీ చోడవరం డిగ్రీ కాలేజ్ దగ్గర నుంచి వేల మంది అభిమానులు, కార్యకర్తల మధ్య ర్యాలీగా చోడవరం ఎమ్మెల్యే ఎంఆర్ఓ కార్యాలయం వరకు సాగిన ర్యాలీ. దారి పొడవునా ఘన స్వాగతం పలికిన ప్రజలు, భారీగా తరలివచ్చిన ప్రజలు, చోడవరం నియోజకవర్గానికి సంబంధించిన జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, నాయకుల డాన్సులతో కొనసాగిన ర్యాలీ. పాల్గొన్న డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు, మాజీ MLA Ganuru Yerrunaidu, DCMS chairman Narasingarao, market committee chairman Eduvaka Satyarao తదితరులు.
ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికలు పేదోడికి పెద్దోడికి జరుగుతున్నటువంటి యుద్ధం. పేదల పక్షాన జగన్మోహన్ రెడ్డి నిలిచారు. పేదల పక్షాన నిలిచారు కాబట్టి అమ్మఒడి అనే పథకం ద్వారా 15,000 పేదోడికి ఇవ్వడం కానీ, 18,750 వైఎస్ఆర్ చేయూత అనేది వలసలు అరికట్టడం కోసం కూలి పని చేస్తున్నటువంటి ఆడపడుచులకి 45 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు, తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళందరికీ 18,750 రూపాయలు ఇవ్వడం కానీ, రైతు భరోసా అనే సన్నకారు చిన్నకారు రైతాంగానికి 5 ఎకరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వ్యవసాయ పెట్టుబడి నిమిత్తం 13,500 రూపాయలు ఇవ్వడం కానీ, ఇవన్నీ కార్యక్రమాలన్నీ పేదలకి ప్రభుత్వ ఫలాలు నేరుగా రూపాయి కరప్షన్ లేకుండా పారదర్శకతతో అందించినటువంటి కార్యక్రమాల వల్ల పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా ఈరోజు నామినేషన్ మహోత్సవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను వేస్తుంటే పెద్ద ఎత్తున అన్ని గ్రామాల నుంచి తరలి రావడం ఎంతో ఈరోజే విజయం సాధించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అఖండ విజయం ఈరోజే వచ్చిందనే సంతోషం ఎలాగైతే ఉంటుందో ఆ రీతిలో అందరూ పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఈరోజు మా అందరికీ అన్నం పెట్టే ఈ ఫ్యాక్టరీకి తెలుగుదేశం హయాంలో రైతులందరికీ సున్నం రాసి అప్పుల పాలు చేశారు. అది కోట్లాది రూపాయలు 175 కోట్లు అప్పులు చేశారు. ఇప్పుడు నా మీద పోటీ చేస్తున్నటువంటి కేఎస్ఎన్ రాజు కానీ, ఆయన మద్దతు పలుకుతున్నటువంటి షుగర్ ఫ్యాక్టరీ చైర్మన్గా ఎక్స్ మాజీ చైర్మన్ మల్నాడు కానీ ఇద్దరు కూడా షుగర్ ఫ్యాక్టరీని కొల్లగొట్టి తినేశారు 10 ఏళ్ళు. వాళ్ళు 10 ఏళ్ళు శాసనసభ్యులు ఉండి ఇక్కడ సాధించింది లేదు కాదు కదా. 4 ఏళ్ళు ప్రతిపక్ష పాత్ర కనీస పాత్ర పోషించుకున్నా, తెలుగుదేశానికి కరోనా టైంలోకి తెలుగుదేశం కార్యకర్త ఒక రొట్టు ముక్క కూడా ఇవ్వకున్నా ఎవరికి కూడా 4 ఏళ్ళు ఎక్కడా కనిపించలేదు. ఈ కేఎస్ఎన్ కోమాలో ఉన్నాడు అప్పుడు. అలాంటిదేమో ఈ ఎన్నికలు 6 నెలలు ఉందానికి ఇప్పుడు ప్రజలు అమాంతంగా గుర్తుకొచ్చి ఇప్పుడు ఏదో ఇది సాధిస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం అంటున్నారు. అభివృద్ధి కానీ సంక్షేమం కానీ అన్ని నియోజకవర్గాలతో పోల్చుకుంటే 3200 కోట్లు అభివృద్ధి సాధించాం. ఎలాగా ఈరోజు కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి దేవాలయాలు కానీ, ఆధ్యాత్మిక హబ్గా, ఎడ్యుకేషనల్ హబ్గా పీజీ ఇక్కడ పీజీ కాలేజీ తేవడం కానీ, అలాగే జ్యోతిరావుపూలే స్కూలు, రెసిడెన్షియల్ స్కూలు తీసుకురావడం కానీ, 35 కోట్లు దాన్ని శాంక్షన్ చేయించడం కానీ, ఏదేమైనా సరే ఎడ్యుకేషనల్గా కానీ డెవలప్మెంట్ పరంగా ఇప్పుడు ఉన్నటువంటి ఈ మెయిన్ రోడ్డు కూడా నేనే 89 లక్షలు సొంత నిధులతో కూడా మొన్న వేయించాను. తెలుగుదేశం కాంట్రాక్టర్ అయినటువంటి కళ్యాణదుర్గం తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి అనంతపురం జిల్లా సురేంద్రబాబుకి కంపెనీ అది. వాళ్ళు కావాలని వదిలేస్తే మళ్ళీ ఇప్పుడే మీరే చూస్తారు, ఈరోజే బెర్మ్స్ కూడా కంప్లీట్ చేయించాను రాత్రికి రాత్రి. అంటే టోటల్గా ప్రజలకు ఇబ్బంది పడకూడదు, ప్రజలకి నేను మాట ఇచ్చాను. జగన్మోహన్ రెడ్డి హయాంలో 189, 120 కోట్లు శాంక్షన్ అయితే రోడ్డుకి ఇప్పటికే సుమారు 60 కోట్లు పనులు అయ్యాయి. 60% 70% కంప్లీట్ అయింది. ఇంకో 20% పెండింగ్ ఉంటే ఆ 20% 10% ప్రజలు ఇబ్బంది పడకూడదని నేను కంప్లీట్ చేస్తాను. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అద్భుతమైనటువంటి విజయం జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో సాధిస్తున్నాం అని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. లాస్ట్ టైం కన్నా మెజార్టీ, లాస్ట్ టైం ఎంత మెజార్టీ వచ్చిందో దానికన్నా 10 ఓట్లు ఎక్కువ వస్తుంది తప్ప తక్కువ రాదని మాత్రం చెప్తున్నాను.
35,000 మెజార్టీ వస్తుంది.
9 గంటలకే యాక్చువల్గా నామినేషన్ 11 గంటలకు వేయాలి, 11, 11:30 మధ్య వేయాలి. కానీ 9 గంటలకే జనాలు రోడ్ల మీదకి వచ్చి అద్భుతంగా మా నాయకుడి స్వాగతం పలకాలి, మా నాయకుడికి ఆశీర్వచనాలు ఇవ్వాలి, నామినేషన్ కష్టాన్ని విజయవంతం చేయాలని పెద్ద ఎత్తున. ఆశ్చర్యం ఏంటంటే చోడవరం టౌన్ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళు ముందుగానే 8:30కే చోడవరం కాలేజీ గ్రౌండ్ దగ్గరికి చోడవరం పట్టణ ప్రాంతంలో అన్ని వార్డుల నుంచి 20 వార్డుల నుంచి సుమారు 5,000 పైన ఒక్క చోడవరం పట్టణ ప్రాంతం నుంచి రావడం చాలా ఆనందం కలిగించింది. ఎందుకంటే చోడవరం పట్టణం అనేది ఒక రకంగా కొంచెం అవేర్నెస్తో కూడుకున్నటువంటిది. ఎక్కువ నాన్ లోకల్ పర్సన్స్ ఉంటారు, జన సమీకరణ కానీ జనాలు రావడం కానీ అరుదు. అలాంటిది 5,000 పైబడి ఓన్లీ చోడవరం పట్టణ ప్రాంతం అయితే మొత్తం 4 మండలాలు కూడా సుమారు 40,000 దగ్గర మొత్తం వచ్చి ఈవేళ స్వచ్ఛందంగా ఈరోజు చోడవరం నియోజకవర్గంలో పెద్ద ఎత్తున వేలాది మంది నామినేషన్ ఘట్టానికి పెద్ద ఎత్తున కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు, జగనన్న కుటుంబ సభ్యులు ప్రతి పంచాయతీ నుంచి వేలాది మంది తరలి రావడం ఎంతో ఆనందాన్ని ఇచ్చింది, ఎంతో సంతోషం కలిగించింది. వచ్చినటువంటి ప్రతి జగనన్న కుటుంబ సభ్యుడు ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.